ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో మేష రాశి వారి గురించి తెలుసుకుందాం. ఫిబ్రవరి ఒకటవ తేదీన ఆదివారం రోజున అయితే వీరికి జరగబోయి తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున జరగబోయే సూచనలు ఏంటి, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే మేష రాశి వారు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు మంచి ఫలితాలు వస్తాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే క్లియర్గా అయితే తెలుసుకుందాం. ఇక అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించినటువంటి వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, చెప్పుకోలేని బాధలు ఉంటాయి. ఇక ఎక్కడెక్కడ జ్యోతిష్యం చెప్పించుకొని మీరు నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారిని నమ్మకంతో మీరు సంప్రదించండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు మీకు ఎటువంటి సమస్యలున్నా, అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెళ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన phone number nine eight four nine two three double four two five. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలు అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ మేష రాశి వారి జీవితంలో ఒక చాలా కీలకమైన మలుపు, ఎంతో కాలంగా మీరు మౌనంగా భరిస్తున్న బాధలు, ఎవరికి చెప్పుకోలేని లోపలి వేదన, అలాగే నవ్వుతూ మీ జీవితం నడిపించిన అలసట, ఇవన్నీ కూడా ఒకే సమయంలో మీలో కదలడం అయితే మొదలవుతుందని చెప్పుకోవచ్చు. మీరైతే బలహీనులైతే కాదు. మీరు సహనాన్ని ప్రతిరూపం, కానీ సహనం కూడా ఒక హద్దు దాటితే జీవితం మారాల్సిందే అనే సంకేతం కూడా మీకు వస్తుంది. అయితే ఇప్పుడే అది కూడా జరుగుతుంది. ఇక ఈరోజు మీకు చిన్న చిన్న విషయాలు కూడా ఎక్కువగా తాకుతూ ఉంటాయి. అంటే ఎవరు చెప్పిన మాట, ఎవరో చూపించిన నిర్లక్ష్యం, లేదా ఒక్కసారిగా గుర్తించే జ్ఞాపకం మీ మనసుని లోతుగా కదిలిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇది సమస్య కాదు, ఇది శుద్ధి. గ్రహాల కదలికల ప్రకారం అయితే ఈ యొక్క మేష రాశి వారి జీవితంలో అయితే ఇప్పటి వరకు ఆలస్యం చేసిన ఫలితాలు ఇప్పుడు మీకు ఒక్కొక్కటిగా బయటకు రావాల్సిన సమయం అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేష రాశి వారికి. ఇక ఈ దశలో మీరు చేసిన ప్రతి త్యాగం, చూసిన ప్రతి కన్నీటి విలువ ఇప్పుడు మీకు లెక్కల్లోకి అయితే వస్తుందని చెప్పుకోవచ్చు. అందుకే ఈరోజు సాధారణమైతే కాదని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో నక్క తోక తొక్కినట్లే అనిపించే మంచి సంఘటనలు అయితే జరగబోతున్నాయి ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి.
అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి చిన్న చిన్న విషయంలో అడ్డంకులు లేదా అనుకోని ఆలస్యం లేదా పనికి మాలిన గొడవలు ఇవన్నీ కూడా ఎందుకు జరుగుతున్నాయి అనే ప్రశ్న మీ మనసులో తిరుగుతుంటే దానికి అయితే సమాధానం అయితే ఖచ్చితంగా ఉంటుంది. నక్కతోక తొక్కినట్లే అనిపించే సంఘటనలు అపశకునాలకు కావు, పెద్ద మార్పుకు ముందు వచ్చే అలజడి మాత్రమే అని గుర్తుపెట్టుకోండి. ఒక చెట్టు బలంగా పెరగాలంటే ముందు వేర్లు లోతుగా కదలాలి, అది మట్టిని కలుపుతుంది. అలాగే మీ జీవితం కూడా ఇప్పుడు లోపల నుంచి మారుతుంది. ఇక ఈ దశలో ఈ యొక్క మేషరాశి వారికి పాత సంబంధాలు దూరం కావచ్చు, లేదా పాత ఆలోచనలు పనికి రావని అర్థమవుతూ ఉంటాయి. ఇది నష్టం కాదు, ఇది శుభ్రం అవ్వటానికే మీ జీవితం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే దైవ అనుగ్రహం అనేది ఈ రోజున అయితే ఈ రాశి వారికి చాలా పుష్కలంగా అయితే ఉంది. ఇక దానివల్ల ఎన్నో అద్భుతాలు అయితే చూడబోతున్నారు. ఇక ఈ యొక్క మేష రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే పాత దారులు మూసుకుంటున్నాయి. అంటే ఈ రోజున పాతవి అంటే మీకు పనికిరానివన్నీ కూడా తొలగిపోయి మీకు మంచి మంచి అవకాశాలు అయితే రావటం అనేది ఈ రోజు నుండి స్టార్ట్ కాబోతున్నాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశి వారికి. ఇక ఎవరితోనూ ఎక్కువగా మాట్లాడాలనిపించ పాత జ్ఞాపకాలు, పాత మాటలు, పాత తప్పులు అన్నీ కూడా ఒకేసారి గుర్తొస్తాయి. ఇది డిప్రెషన్ కాదు, ఇది సమీక్ష జీవితం. అంటే మీతో కూర్చొని మీ గతాన్ని మీకు చూపిస్తూ ఉంటుంది. ఎక్కడ మీరు ఎక్కువగా ఇచ్చారు, ఎక్కడ మీరు మిమ్మల్ని మీరు తగ్గించుకున్నారు, ఎక్కడ మీ విలువను మర్చిపోయారు అన్నీ గుర్తుకు వస్తూ ఉంటాయి. అంటే మీకు పాత రోజుల్లో అయితే ఎవరు ఏం చేశారు, ఎవరు అన్యాయం చేశారు, మీ జీవితంలో ఎవరు మిమ్మల్ని మోసం చేశారు, ఎవరిపై మీపై కుట్రలు పన్నారు, ఇవన్నీ కూడా మీకు ఒక్కొక్కటిగా అయితే తెలవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇక వారితో మీ యొక్క బంధాన్ని కూడా తొలగించుకోవడం, వారితో దూరంగా ఉండటం, ఇలాంటివి అన్నీ కూడా జరుగుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేషరాశి వారికి. అలాగే మేషరాశి వారు ఇప్పటి వరకు ప్రయత్నం చేసిన ఫలితం రాలేదు, ఇప్పుడు చిన్న ప్రయత్నానికే దారి తెరుచుకోబోతుందని చెప్పుకోవచ్చు. ఇది అదృష్టం కాదు, ఇది సమయం. గ్రహాలు ఎప్పుడైతే ఈ యొక్క మీ యొక్క సహనాన్ని పరీక్షించవలసిన అవసరమైతే లేదని నిర్ణయించుకున్నాయో అందుకే మీకు అడ్డంకులన్నీ కనిపించినవే ఇప్పుడు అవకాశాలుగా మారుతూ ఉంటాయని చెప్పుకోవచ్చు. మొదటిగా అయితే మీకు మంచి శుభవార్తలు అంటే డబ్బు విషయంలో జరిగే మార్పులు కూడా జరుగుతూ ఉంటాయి ఈ యొక్క మేషరాశి వారికి. ఇక మీకున్న సమస్యలు, అప్పుల సమస్యలు కూడా తొలగిపోతాయి. మీ జీవితంలో అద్భుతమైన జీవితం అనేది మీరు ప్రారంభించబోతున్నారని చెప్పుకోవచ్చు.
ఇక ఇప్పటి వరకు డబ్బు గురించి ఆలోచిస్తే గుండె బరువెక్కేది. ఇక ఇప్పుడు ఆలోచనల్లో కొంచెం ధైర్యం అయితే ఖచ్చితంగా ఈ యొక్క మేషరాశి వారికి వస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకు గ్రహాలు ఎప్పుడైతే అనుకూలంగా ఉంటాయో ఆ గ్రహాల మార్పుల వల్ల అద్భుతమైన అవకాశాలు వస్తూ ఉంటాయి. ఇక వ్యక్తిగత జీవితంలో మలుపు అనేది ఈ యొక్క మేషరాశిలో పుట్టిన వారికి వ్యక్తిగత జీవితం ఎప్పుడు కూడా సూటిగా అయితే ఉండదు. మీరు నిజంగా ప్రేమిస్తారు, కానీ ఆ ప్రేమకు ప్రతిస్పందన అనేది ఆలస్యం ఉంటుంది. ఆ దశలో రెండో శుభవార్త కూడా మీ హృదయానికి సంబంధించినదే అని చెప్పుకోవచ్చు. ఎవరైనా మీ విలువను అర్థం చేసుకుంటారు. ఇప్పటి వరకు నిర్లక్ష్యం చేసిన వారు కూడా మీ అవసరాన్ని ఖచ్చితంగా గుర్తిస్తూ ఉంటారు. మీ కష్టాన్ని కూడా గుర్తిస్తూ ఉంటారు. కొంతమందికి పాత సంబంధం మళ్ళీ కూడా బలపడే అవకాశాలైతే ఉంటాయని చెప్పుకోవచ్చు. అంటే మిమ్మల్ని ఎప్పుడైతే కొంతమంది నిర్లక్ష్యం చేసి వారే కదా అన్నట్లుగా నెగ్లెక్ట్ చేసి ఉన్నట్లయితే గనక మీ యొక్క బంధాన్ని కూడా దగ్గరికి రావాలంటే మీ యొక్క బంధాన్ని బలపరుచుకోవటానికైతే మళ్ళీ వారు తిరిగి రావటం అనేది జరుగుతుంది. ఆ బంధం అనేది ఎప్పుడు కూడా సాఫీగా సాగాలనైతే మీపై పరిచయాలు కూడా చాలా కూడా పెరుగుతాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క మేష రాశిలో పుట్టిన వారికి అని. ఇక ఈ మేష రాశిలో జన్మించినటువంటి వీరి జీవితంలో అయితే మంచి శుభవార్తలు కూడా వినే అవకాశాలు ఉన్నాయి. వీరి జీవితంలో నక్క తోక తొక్కినట్లుగా మీ జీవితం అనేది ఉండబోతుంది. అంటే మీరు చాలా రోజుల నుంచి ఎంతో కష్టపడుతున్నారు. అయినా మీకు ప్రతిఫలం అనేది చాలా తక్కువగా రావటం వల్ల మీరు జీవితంలో ఎన్నో కోల్పోయారు. అయినా కూడా మీరు ఎక్కడ కూడా సహనాన్ని, ఓర్పుని అయితే విడిచిపెట్టలేరు. ఎందుకంటే జీవితంలో అన్నాక కష్టం, సుఖం అనేది సహజం అనేది మీరు దాటుకుంటూ ఓపికతో, సహనంతో వచ్చారు. ఇక మీ యొక్క సహనానికి అర్థం అనేది ఈ రోజున మీకు దొరకబోతుందని చెప్పుకోవచ్చు. కనుక ఈ యొక్క మేషరాశుల జీవితం జీవితం అనేది ఈ రోజున చాలా అద్భుతంగా అయితే మారుతుంది. ఇక ఫిబ్రవరి ఒకటవ తేదీన ఆదివారం నుంచి మీకు శుభకడియలు అయితే ప్రారంభమైతే కాబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశివారు భూమండలంలో ఎక్కడున్నా సరే వెంటనే ఈ వీడియోని అనేది చూడండి. ఎందుకంటే మీ జీవితం అద్భుతంగా ఎలా మారబోతుంది, ఇక ఈ రాశిపై గ్రహస్థితులు అనేవి ఈ రోజున ఏ విధంగా ఉండబోతున్నాయి, దానివల్ల మీకు ఎలాంటి లాభాలు కలగబోతున్నాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్లో అయితే ఈ మేష రాశి వారి గురించి అయితే క్లుప్తంగా అయితే తెలపడం అనేది జరిగింది. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అందించాము అనేది మీకు పూర్తిగా అయితే అర్థమవుతుంది. ఇక మీ జీవితంలో ఎలాంటి మార్పులు చేర్పులు అనేవి గ్రహస్థితుల మార్పుల వల్ల ఏం జరుగుతుంది అన్నీ కూడా ఈ యొక్క వీడియోలో అయితే తెలపడం జరిగింది.